హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ ఒక టాపిక్ అంటే నా ఫ్రెండు తను ఎలాంటి ఆలోచనతో ఉంది. సో మన లేడీస్ అందరికీ ఇట్లాంటి ఆశలు ఆలోచనలు ఉంటాయి కదా. సో తను ఒక ఉదాహరణగా మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తా. మనము తక్కువ బడ్జెట్లోని ఎక్కువ నగలు ఎలా కొనుక్కోవాలా, ఇన్ కేస్ మనం కొనుక్కున్నాము, మనం కొన్నటువంటి నగల్ని అమ్మడము తాకట్టు పెట్టడము ఇష్టం లేదు, మనం అనుభవించాలా, మనం అనుభవించినాక మన పిల్లలకి వాళ్ళ పిల్లలకి అలా వెళ్ళాలా అన్నప్పుడు మనం ఎలా ప్లాన్ చేసుకొని బంగారం కొన్నాము అంటే అస్సలు వాటిని సేల్ చేయకుండా తాకట్టు పెట్టకుండా మనం కొన్న నగలు మనతోనే ఉండాలా అని ఆశ ఉంటుంది కదా. సో తను ఎలా ప్లాన్ చేసుకున్నది, మనం ఎలా ప్లాన్ చేసుకోవచ్చు అనేది కొంచెం ఫస్ట్ తన క్లారిఫికేషన్ ఎక్స్ప్లెయిన్ చేసేసి మనం ఎలా ప్లాన్ చేసుకోవచ్చో చెప్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంట్లో కొంచెం డిస్టర్బెన్స్ ఉండడం వల్ల బయట ఓపెన్ ప్లేస్లో కూర్చొని బిందాస్గా వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో ఆ కష్టాన్ని గుర్తించి లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి, మెసేజ్ చేయండి అబ్బా. సో నా ఫ్రెండ్కి చాలా ఇష్టం బంగారంటే, ఎనలేని పిచ్చి, వాళ్ళ మాలిన ప్రేమ అనమాట. సో ఎటువంటి మోడల్స్ అయినా గోల్డ్లోనే చేయించుకోవాలా, చాలా దండిగా అంటే ఒంటి నిండా బంగారం ఉండాలని చాలా చాలా ఆశ అనమాట. కాకపోతే చిన్నప్పటి నుంచి చాలా స్ట్రగుల్ అయి స్ట్రగుల్ అయి పెరిగింది. ఒక స్టేజ్ వచ్చినాక తను సంపాదించిన డబ్బంతా గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయడం మొదలుపెట్టిందనమాట. కానీ ఏదో ఒక సిచ్యువేషన్లో ఆ గోల్డ్ని తీసుకెళ్ళి తాకట్టు పెట్టడము, అమ్మడము, లాస్ అవ్వడము చాలా అంటే మనసుకి చాలా కష్టపడి, సో ఇట్ట కాదు, నేను కొన్నటువంటి బంగారాన్ని నేను అనుభవించేదానికే కావాలా, నేను వేసుకోవాలా, నా ఒంటి నిండా బంగారం ఉండాలా, దాన్ని అమ్మడానికో తాకట్టు పెట్టడానికో ఇంకేదైనా సోర్స్ చూడాలా అని తను ఎలా ప్లాన్ చేసిందంటే, తనకి బాగా ఇష్టం అంటే నగలంటే లాకెట్స్ కావచ్చు, లాంగ్ చైన్స్ కావచ్చు, కమ్మల సెట్లు కావచ్చు. సో ఇట్లాంటివంతా డివైడ్ చేసుకున్నది. ఒక సెట్టు ట్వంటీ టూ క్యారెట్స్లో ఉండేటట్టు, ఒక సెట్టు నైన్ వన్ సిక్స్లో ఉండేట్టు, ఒక సెట్టు ఎయిటీన్ క్యారెట్లో ఉండేట్టు, ఇంకొక సెట్టు ఫోర్టీన్ క్యారెట్లో ఉండేట్టు. అంటే తనకి ఎక్కువ నగలు కావాలా, తక్కువ వెయిట్కి రావాలా. సో వీటిని తను వేసుకోవడానికి మాత్రమే కావాలా, దాన్ని అమ్ముకోవడానికో తాకట్టు పెట్టడానికో ఉండకూడదు. కొంతమేరకు డివైడ్ చేసుకుని డిసైడ్ చేసుకున్నది అనమాట. ఇంకొక వేసుకోవాలా, తనకి నగలు ఇంకా తాకట్టుకో లేదంటే అమ్మడానికో పోకూడదు అనుకున్న నగల వరకు లైట్ వెయిట్లో హెవీ లుక్ ఉండేటట్టుగా డిఫరెంట్ డిఫరెంట్ సెట్స్, ఒంటి నిండా బంగారము ఇంతవరకు చాలు అనేట్టు తన వరకు రెడీ చేసుకున్నది. అది తాకట్టు పెట్టడానికి కానీ కుదు లేదా అమ్మడానికి కానీ తనకి ఇష్టం లేదనమాట. అది తను అనుభవించాలా, తన బిడ్డలకి వాళ్ళ బిడ్డలకి అటు వెళ్ళాలనేది ప్లాను. నెక్స్ట్ ఇంకా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ఏం చేసింది అంటే, సో తనకి ఇద్దరు పిల్లలు అనమాట, ఒక బాబు ఒక పాప. పాపకి ఇప్పుడు అంటే చిన్న ఏజ్ ఓ ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఉంది, బాబు సెవెన్ ఎయిట్ ఇయర్స్ మధ్యలో ఉన్నారు. పాపకి బాబుకి డివైడ్ చేసుకుని ఎవ్రీ మంత్ ఒక్కొక్క గోల్డ్ కాయిన్ లెక్కన తను గోల్డ్ స్కీమ్స్ అంటే మ్యూచువల్ ఫండ్స్లో గోల్డ్ ఈటీఎఫ్స్ ఉన్నాయి కదా, ఒక్కొక్క గోల్డ్ కాయిన్ అంటే అరౌండ్ ఒక్కొక్క గ్రామ్ లెక్కన ప్రతి నెల ఇన్వెస్ట్ చేయడం మొదలుపెట్టింది. సో ఆ వచ్చినటువంటి అమౌంట్ గోల్డ్ రూపంలోనే ఇన్వెస్ట్ చేసింది. నేను చెప్పాను కదా తనకి విపరీతమైన గోల్డ్ పిచ్చి, గోల్డ్ అంటే ప్రాణం అనమాట. అంటే చాలా రకాల ఇన్వెస్ట్మెంట్స్ ఉండొచ్చు, కానీ తను నమ్మింది ఏంటంటే గోల్డ్ ఎప్పటికైనా కానీ గోల్డ్ ప్రీషియస్ అని తన నమ్మకము. సో గోల్డ్ మీదనే ఇన్వెస్ట్ చేసింది. ఈవెన్ మ్యూచువల్ ఫండ్స్లో పెట్టినా కూడా గోల్డ్ ఈటీఎఫ్స్ కొనింది, సావరిన్ గోల్డ్ బాండ్స్లో పెట్టింది. సో బల్కీగా అమౌంట్ అంటే తన దగ్గర అమౌంట్ వచ్చింది. ఇన్ కేస్ తన దగ్గర లాక్స్లో డబ్బులు ఉంది అంటే సెక్యూరిటీ ఉండేటువంటి ఎంఐఎస్ స్కీమ్ లాంటి వాటిల్లో వేసి దాని ద్వారా వచ్చేటువంటి ఇంట్రెస్ట్ను కూడా మళ్ళించి ఎస్ఐపిలో సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ కింద గోల్డ్ అంటే గోల్డ్ రిలేటెడ్ సేవింగ్ బాండ్స్లో కానీ గోల్డ్ బాండ్స్లో కానీ ఇలా ఇన్వెస్ట్ చేసిందనమాట. ఇంకా పిల్లల ఫ్యూచర్ పర్పస్ పాపకైతే సుకన్య సమృద్ధి యోజన అకౌంట్ని రన్ చేసింది, బాబుకైతే పీపీఎఫ్ అకౌంట్లో అమౌంట్ అయితే సేవ్ చేసింది. ఇంతవరకు బాగానే ఉంది. తను గోల్డ్ అనుభవించే గోల్డ్ తాకట్టు పెట్టకూడదు, అమ్ముడు పోకూడదు అని ప్లాన్ చేసినప్పుడు పిల్లల ఫ్యూచర్ కోసం బాగానే ఉంది. ఇంకా తన ఇల్లు కావాలి కదా, తనకు ఒక లగ్జరియస్ లైఫ్ కావాలి కదా, తను ఇన్ ఫ్యూచర్లో అంటే లైఫ్ లాంగ్ పని చేస్తానే ఉండలేదు కదా. సో తను చిన్నప్పటి నుంచి పడిన స్ట్రగుల్స్ పిల్లలకు ఉండకూడదు అని వాళ్ళ ఫ్యూచర్ పర్పస్ సేవింగ్స్ అయితే పెట్టింది. అట్ ప్రజెంట్ తనకి ఏదైనా అవసరం వచ్చింది, ఆ టైంలో ఏం చేయాలంటే ఎమర్జెన్సీ ఫండ్ కింద ఎవ్రీ మంత్ తనకు వచ్చినటువంటి ఆదాయంలోంచి అరౌండ్ టెన్ పర్సెంట్ అమౌంట్ని ఎమర్జెన్సీ ఫండ్ కింద అమౌంట్ రూపంలోనే పెట్టింది. ఎందుకంటే గోల్డ్తో అవసరం రాకూడదు, మనీతోనే మనం సర్వైవ్ అవ్వాలా. దీంతో పాటుగా ఇన్ కేసు హెల్త్ ఇష్యూస్ రావచ్చు, అట్లాంటి వాటికంటే హెల్త్ ఇన్సూరెన్సెస్ పే చేసింది. టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకున్నది తనకి తన హస్బెండ్కి, ఇద్దరు ఎంప్లాయీస్ కాబట్టి తను పక్కాగా ప్లాన్ చేసుకున్నది. ఇన్ కేస్ రిటైర్ అయ్యే టైంకి పిల్లల మీద డిపెండ్ అవ్వకూడదు, పిల్లల కోసము అంటే పిల్లలు మన కోసం ఏ విధమైన స్ట్రగుల్ తీసుకోకూడదని రిటైర్మెంట్ ప్లాన్ కూడా తను ఇంత అమౌంట్ అని ఫిక్స్ చేసుకున్నది. ఫిఫ్టీ ల్యాక్స్ వన్ క్రోర్ ఇద్దరికి వచ్చినట్లు. ఆ వచ్చినటువంటి అమౌంట్ని ఇన్ కేస్ తను సేవింగ్స్లో వేసిన వచ్చేటువంటి ఇంట్రెస్ట్ వీళ్ళు సంపాదించేటువంటి శాలరీకి ఏ మాత్రం తగ్గకుండా ఉండేట్టు తనైతే డివైడ్ చేసి స్ప్లిట్ చేసి సేవింగ్ చేసింది. అది నాలుగు రకాల సేవింగ్స్లో పెట్టింది. ఒకటి వచ్చి గోల్డ్ రిలేటెడ్ బాండ్స్, రెండు వచ్చి మార్కెట్ రిలేటెడ్ సేవింగ్స్ అనమాట మ్యూచువల్ ఫండ్స్, మూడు వచ్చి సెక్యూరిటీ ఉండేటువంటి సేవింగ్స్ డెట్ ఫండ్స్ అంటారు, పోస్ట్ ఆఫీస్లో ఉండేటువంటి సేవింగ్స్ కావచ్చు, రికరింగ్ డిపాజిట్ కావచ్చు, మహిళా సామాన్ సేవింగ్స్ సర్టిఫికేట్స్ కావచ్చు, ఎంఐఎస్ స్కీమ్ కావచ్చు, పోస్ట్ ఆఫీస్లో ఫిక్స్డ్ డిపాజిట్స్ కావచ్చు, లేదా తన పీపీఎఫ్ అకౌంట్ అట్లాంటివి ఓపెన్ చేసుకోవడము, లేదా తన సెక్యూరిటీ కోసం డెట్ ఫండ్స్లో ఒక ఇది చేసింది. ఫైనల్ వన్ వచ్చి ఎమర్జెన్సీ ఫండ్ కానీ, హెల్త్ ఇన్సూరెన్సెస్ కానీ, టర్మ్ ఇన్సూరెన్స్ కానీ, తను చిన్న చిన్న కోరికలు తెచ్చుకోవడానికి, చిన్న ట్రిప్స్ వేసుకోవడానికి అట్లాంటి దానికి సేవింగ్స్ చేసింది. దీన్ని వచ్చి అంటే షార్ట్ టర్మ్ సేవింగ్ ప్లాన్ అనొచ్చు, లేదా.
సో, తను ఫ్యామిలీ కోసమనే కాకుండా తనకి ఇష్టమైనటువంటి బంగారాన్ని తను అనుభవించడం కోసం దాచిపెట్టుకోవడంతో పాటుగా తన పిల్లల ఫ్యూచర్ పర్పస్ అయినటువంటి ఫ్యూచర్‌లో వాళ్ళకి హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం కావచ్చు, పెళ్ళిళ్ళ కోసం కావచ్చు, వాళ్ళు సెట్ అవ్వడం కోసం కావచ్చు, వీళ్ళ స్తోమతలో వీళ్ళ ఇన్‌కమ్‌లో maximum fifty, thirty, twenty percent divide చేసుకొని వీళ్ళైతే సేవింగ్స్ అయితే చేసేసారు. సో, ఆ సేవింగ్స్‌తో పాటుగా వీళ్ళకి ఇన్ కేస్ ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వచ్చింది అనుకోండి, ఆ ఎమర్జెన్సీని తట్టుకునేటట్టుగా దాని తగ్గట్టే ఇన్సూరెన్స్ ప్లాన్సెస్ అట్లాంటివి తీసుకోవడము. నెక్స్ట్ ఇంకా చదువుల కోసమని వాళ్ళ కోసం ఏమేమి అవసరం అవుతుందో పదేళ్ళ ముందే థింక్ చేసి తను సేవింగ్స్ చేయడం వల్ల థర్టీ ఇయర్స్ వరకు స్ట్రగుల్ అయిన అమ్మాయి ఆఫ్టర్ ఫార్టీ ఫైవ్, ఫార్టీ ఫైవ్కంతా తను అనుకున్నటువంటి గోల్ని రీచ్ అయిపోయిందనమాట. పిల్లల హైయర్ ఎడ్యుకేషన్గా రావడము, తన సేవింగ్స్ అంతా అంటే వాళ్ళ కోసం ఎంతైతే సేవింగ్ చేసిందో వాటిలో తీసుకెళ్ళి వాళ్ళ అవసరాలకి ఖర్చు పెట్టడము. తను ఒక రకమైన సెక్యూరిటీ స్టేజ్కి అయితే ఫార్టీ ఫైవ్ ఇయర్స్కే వచ్చేసింది అనమాట. ఇంకొక ఫిఫ్టీన్ ఇయర్స్లో తను అనుకున్నటువంటి లైఫ్ ఏంది, లగ్జీరియస్గా లైఫ్ లీడ్ చేయాలా, నచ్చిన బంగారాన్ని వేసుకోవాలా, నేను చిన్నప్పుడు పడినటువంటి స్ట్రగుల్ని నా పిల్లలు పడకూడదు. సో వాళ్ళకంటూ ఒక లైఫ్ సెట్ చేయడంతో పాటుగా వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా నేను నా ఫ్యామిలీని అంటే నేను మా వారు హ్యాపీగా ఉండాలని అయితే తను రీచ్ అయింది. నేను కళ్ళతో చూశానన్నమాట. సో తను నాకు అంటే ఎలా చెప్పాలంటే నాకన్నా ఒక టెన్ ఇయర్స్ హయ్యర్ మోస్ట్ తను ఉండడం వల్ల తన లైఫ్ని చూసుకొని ప్రతి అమ్మాయిలో ఇలాంటి ఆశలు ఉంటాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ చిన్నప్పుడు మనం ఏదన్నా ఒక అలవాటు పడ్డాము అనుకోండి, లేదా చాక్లెట్ తింటా ఉన్నాము అనుకోండి, మనకి ఏమనిపిస్తుంది, ఈ చాక్లెట్ మనం డైలీ తినేటట్టుగా మనం ఎలా అమౌంట్ సేవ్ చేసుకోగలిగితే మనం డైలీ ఈ చాక్లెట్ తినగలుగుతాము. మన గోల్డ్ అయినా అంతేనంటాను నేను. ఎందుకంటే నా గోల్డ్ నేను ఇష్టపడి కొనుక్కున్నటువంటి గోల్డ్, దీన్ని ఇంకోసారి పోగొట్టుకోవడము లేదంటే ఇంకోసారి లాస్ అవ్వడము నాకు ఇష్టం లేదు. మన లేడీస్ అంతా ఉండేటువంటి సమస్య ఏంటంటే చిన్నప్పటి నుంచి చాలా స్టేజ్‌లో మనకంటూ కొన్నటువంటి బంగారాన్ని తాకట్టుకు వెళ్ళడము, ఆర్థికంగా అప్ అండ్ డౌన్స్ అయినప్పుడు ఫస్ట్ పోయేది గోల్డ్ మీదకే అనమాట. గోల్డ్ తాకట్టు పోయింది, దాన్ని రిలీజ్ చేయలేకపోవడము, లేదా అమ్మేసుకోవడము, ఎంతో ఆశపడి కొనుక్కుంటాం అనమాట. ఆశ అట్లే ఉంటుంది ఆ మనసులో, లైఫ్ లాంగ్ అలా పెట్టుకొని లీడ్ చేసుకుంటా. ఇప్పుడు మా అమ్మ నాకు చెప్తున్నట్టు నేను అంటే నా పెళ్లి కాకముందు రెండు సార్లు నా బంగారం అయితే పోయిందనమాట. అమ్మ వాళ్ళకి అప్ అండ్ డౌన్స్ అయినందువల్ల. పెళ్ళైన తర్వాత ఒకసారి పోగొట్టుకున్నాను. అప్పుడు నేను డెసిషన్ తీసుకున్నది ఏంటంటే నా గోల్డ్ అసలు లాస్ అవ్వకూడదు, నేను అమ్ముకోకూడదు, తాకట్టు పోకూడదు అంటే నేనేం చేయాలా అంటే నేను కొన్నటువంటి గోల్డ్, నాకు ఇష్టమైనటువంటి గోల్డ్ అమ్మకుండా తాకట్టు పోకుండా నేను మాత్రమే వేసుకునేదానికి కావాలా అనుకున్నప్పుడు ఒక స్టేజ్ అంటే తక్కువ వెయిట్లో హెవీ లుక్ ఉండేటువంటి జ్యువెలరీస్కి వెళ్ళడము, లేదా ఈ గోల్డ్ని అమ్మాల్సిన అవసరం రాకుండా ఇప్పుడు ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో ఉండేది nine K carats gold government central government ఆమోదించింది అంటున్నారు కదా, అలా తక్కువ క్యారెట్స్ తక్కువ రేట్తో కొనేట్టు పెట్టుకున్నాం అనుకోండి, అట్లాంటి గోల్డ్ మాక్సిమం తాకట్టుకు పోదు. సో మనము అమ్మేయడానికి కూడా మనం పెద్దగా ఇంట్రెస్ట్ సుముఖత చూపించమన్నమాట. నచ్చినటువంటి ఐటెం కాబట్టి అలా సుముఖత చూపించకుండా ఉంటాం కాబట్టి.
అలా ప్లాన్ చేసుకోవడము. నెక్స్ట్ మనం గోల్డ్‌ని మనం అనుభవించాలా లేదా మనమే వేసుకోవాలన్నప్పుడు ఆభరణాలుగా కొనిపెట్టుకుంటాం కదా! మన ఫ్యూచర్ అవసరాల కోసము మనకేదైనా ఎమర్జెన్సీ అయితే అమ్ముకోవడం కోసమనైతే గోల్డ్ కాయిన్స్ గానీ, గోల్డ్ బిస్కెట్ రూపంలో గానీ, గోల్డ్ చిట్స్ వేసిన అమౌంట్‌ని గానీ, ఇలా సేవింగ్ పర్పస్ మనం డివైడ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాము అంటే ఇన్‌కేస్ ఏదైనా అవసరం వస్తే మనము ఆభరణంగా తీసుకున్నటువంటి దాన్ని తిరిగి ఇచ్చేయకుండా ఈ కాయిన్స్, కడ్డీలు ఇట్లాంటి వాటిని సేల్ చేయటము, లేదంటే ఎస్‌బీఐ సా అంటే రీవాంప్డ్ స్కీమ్స్ ఉన్నాయి చూడండి, అట్లాంటి వాటిలో పెట్టి ఇంట్రెస్ట్ తీసుకోవడం కానీ ఇట్లాంటివి చేయొచ్చు అనమాట. సో దీంతో పాటుగా గోల్డ్ మీద ఒక్కటే కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ సేవింగ్స్ స్ప్లిట్ చేసుకొని పెట్టాము అనుకోండి, నాలుగైదు రకాల సేవింగ్స్లో పెట్టాము అనుకోండి, ఏదో ఒకటి వచ్చి మనల్ని ఆదుకుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఒక హుండీ సేవింగ్ ఉంది, అదొక హ్యాబిటు. వన్ ఇయర్ మనం హ్యాబిట్ లాగా చేసుకున్నాము. వన్ ఇయర్కి మనకు ఒక ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు అమౌంట్ వచ్చింది. దాన్ని తీసుకెళ్ళి గోల్డే కాకుండా ఇంకెక్కడన్నా సేవింగ్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ రికరింగ్ ఫిక్స్డ్ డిపాజిట్లు వేసుకోవడము. ఆ ఫిక్స్డ్ డిపాజిట్లో పెద్ద ఇంట్రెస్ట్ రాదు అంటే ఎంఐఎస్ స్కీమ్లో వేయడము. మంత్లీ ఇంట్రెస్ట్ స్కీమ్ అండి, దాని డీటెయిల్ కానీ ఇంకొక వీడియో పెడతాను చూడండి. అట్లా కాదు అంటే మన లేడీస్ కోసం అయితే మహిళా సమాన్ సేవింగ్ సర్టిఫికేట్ అంటున్నారు. అది వచ్చి దాదాపు సెవెన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ ఉంటుంది. టూ ఇయర్స్ హోల్డ్ చేస్తారు. విత్ ఇంట్రెస్ట్తో కూడా మన టూ ఇయర్స్ తర్వాత అసలు వడ్డీ కలిపి ఇచ్చేస్తారనమాట. అలా హోల్డ్ ఆన్ చేసుకుని ఎక్కువ ఇంట్రెస్ట్ వచ్చేటువంటి స్కీమ్స్లో పెట్టుకోవడము. లేదు నాకు నెల నెల ఇంట్రెస్టే కావాలంటే మంత్లీ ఇంట్రెస్ట్ స్కీమ్లో పెట్టుకోవడము. ఈ రెండు వద్దు, నాకు కొంచెం బల్కీగా కావాలి, నేను లాంగ్ టర్మ్ పెడతానంటే మ్యూచువల్ ఫండ్స్లో లంసమ్ అమౌంట్గా అంటే మన దగ్గర ఉండేటువంటి అమౌంట్ని ఇన్ని ఇయర్స్ వరకు హోల్డ్ ఆన్ చేసేసుకొని బాగా డెవలప్మెంట్ ఉండేటువంటి ఈ యొక్క మ్యూచువల్ ఫండ్స్లో మనం ఒకసారిగా ఇన్వెస్ట్ చేయడం అనమాట. దానివల్ల కూడా బల్కీగా అమౌంట్ని అయితే మనం కళ్ళజూడగలుగుతాము. అంటే ఒక టెన్ ఇయర్స్కో ట్వెల్వ్ ఇయర్స్కో డ్యూరేషన్ పెట్టుకొని పలానా డ్యూరేషన్లో నాకు కావాలి. ఇప్పుడు పాప పుట్టి ఫైవ్ ఇయర్స్ అనుకోండి, పాప మెచ్యూర్ అయ్యే టైంకి ఒక seven years, eight years, ten years పట్టింది అనుకోండి, ఆ టైంకి నాకు రావాలా, నాకు ఆ ఫంక్షన్కి కావాలా, ఇట్లా మన ఫ్యూచర్ పర్పస్ కోసం మనం ఒక్కసారిగా సేవ్ చేసిన అమౌంట్ని లంసమ్గా సేవ్ చేయడం అనమాట. ఏదైనా కూడా అన్ని అంటే అన్ని ఎగ్స్ని ఒకే బాస్కెట్లో పెడితే ఒక్క రాయి పడితే పేలిపోతుంది అన్నట్టు స్ప్లిట్ చేసి ఎప్పుడైతే మనం సేవింగ్స్ అనేటివి పెడతామో ఖచ్చితంగా ఒక దాంట్లో డౌన్ అయినా ఇంకో దాంట్లో గ్రో అయితే అవుతుంది. కాకపోతే వీటన్నిటికి ముందు మనం చేయాల్సింది వచ్చి మనం ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, మనం ఉండేటువంటి కండిషన్ నుంచి ఇంకొక స్టేజ్కి వెళ్ళాలంటే ఫర్ ఎగ్జాంపుల్ బాడిగింట్లో ఉన్నాము, సొంత ఇంట్లోకి వెళ్ళాలంటే ఏం చేయాలా, సొంత ఇంట్లోకి వెళ్ళేటందుకు మనం ఎలా ప్లాన్ చేసుకొని అమౌంట్ సేవ్ చేసి దాంట్లో నుంచి మనం ఎలా ఇల్లు కొను కొట్టు కట్టుకోవాలా, కొంచెం అవుట్స్కట్లో కట్టాము కొన్నాము అంటే తక్కువ కాస్ట్కి వస్తుంది, లేదు బాగా డెవలప్డ్ ఏరియాలో కావాలంటే కొంచెం ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. సో అదంతా ఆలోచించడం ఒకటి. నెంబర్ టూ వచ్చి ఇన్ కేస్ మనకి ఏమన్నా అయితే మన పిల్లల ఫ్యూచర్ కోసం మనం ఏం చేయాలా, ఎలాంటి ఇన్సూరెన్సెస్ తీసుకోవాలా, టర్మ్ ఇన్సూరెన్సా, హెల్త్ ఇన్సూరెన్సెసా, యాక్సిడెంటల్ రైడర్స్ ఉండేటివా, ఇట్లాంటివి ఫస్ట్ మనం ప్లాన్ చేసుకొని ఎమర్జెన్సీ ఫండ్ ఒకటి క్రియేట్ చేసుకొని నెక్స్ట్ మనము పిల్లల ఫ్యూచర్ కోసం సేవింగ్స్ చేయడంతో పాటుగా మనకి ఇష్టమైనటువంటి గోల్డ్ సేవింగ్స్ కానీ, మనకి ఏది నచ్చితే అది కొనుక్కోవడం కానీ. లైఫ్ చాలా చిన్నది, అన్నీ అనుభవిస్తానే వెళ్ళాలా. ఎల్లకాలం ఏడుస్తా వెళ్ళి నేను ఎప్పుడో ముసలోళ్ళు అయిపోయినాక ఆనందంగా ఉంటానంటే అదంతా ఉత్త అబద్ధం అంటాను నేను. సో ఏ స్టేజ్లో ఏ వయసులో ముచ్చట ఆ వయసులోనే తీర్చేసుకోవాలి కాబట్టి మనం ప్రతి స్టేజ్లోనూ ప్రతి పరిస్థితిలోనూ ఆనందాన్ని ఎత్తుక్కుంటూ ముందుకు వెళ్ళడమే లైఫ్ అంటాను. కాకపోతే కొంచెం జాగ్రత్తగా అడిగేద్దాం, పడి లేస్తూ ఉంటాం, ఎప్పుడు పడిపోవడం సహకరించదు, యాక్సెప్ట్ చేయదు. కాబట్టి మనం ముందుకు వెళ్ళాలంటే ఎంతో ఆలోచించి ముందు గోల్డ్ మనం సేవ్ చేయాలంటే మెథడ్లు అయితే మంచిగా ఉంటాయని నేను అనుకుంటున్నాను. నేను కూడా ఫాలో అవుతాను. నచ్చి.
నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తే, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ షేర్ చేస్తారు.